ఏంటి మిత్రమా, కష్టాలు నిన్ను చుట్టుముట్టాయా? నీ కష్టాలను ఆ భగవంతుడే తీరుస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో భగవంతుడిపై నమ్మకాన్ని మాత్రం వీడకు. కష్టాలనేవి వస్తూ ఉంటాయి, వాటిని భరిస్తూ పోతేనే సుఖాలు వస్తాయి. కాబట్టి కష్టాల వెనక సుఖాలు, సుఖాల వెనక కష్టాలు, ఒకదాని వెనక ఒకటి పోటీ పడుతూనే ఉంటాయి. కానీ వాటిని భరించే శక్తి మనిషికి ఉండాలి. కాబట్టి కష్టం అనుభవించిన నువ్వు సుఖాన్ని అనుభవించక తప్పదు. సుఖాన్ని అనుభవించిన నువ్వు కష్టాన్ని అనుభవించక తప్పదు. కాబట్టి మనిషి జీవితంలో కష్టం సుఖం అనేది కామన్. కాబట్టి దేనికి భయపడకు. ఏది జరగాలో అదే జరుగుతుంది. ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. నువ్వు అనుకున్నట్టుగా జరగదు. కాబట్టి పైవాడి మార్గాన్ని అనుసరిస్తే నీ పయనం ముందుకు సాగుతుంది. తథాస్తు.